హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డైస్ ఎనర్జీస్లో రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మనం ప్రశ్నలతోటి ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. వచ్చిన ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తానండి. సిచ్యువేషన్స్ ఏదైనా సరే ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్స్ అనేవి స్ప్రెడ్ చేస్తాను. మనం ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్స్ స్ప్రెడ్ చేశాక 3 టైమ్స్ డైస్ వేయడం అయితే జరుగుతుందండి. ప్రతి డైస్కి ఒక్కొక్క ప్రశ్నతోటి ఎనర్జీస్ కార్డ్స్ రివీల్ చేయడం అయితే జరుగుతుంది. వచ్చిన రివీల్ చేసిన ఎనర్జీస్ కార్డ్స్లో అసలు ఎనర్జీ ఏంటి, మనం వేసిన ప్రశ్నకి వచ్చిన ఎనర్జీస్ నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే. మరి మీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, longdistance relationship and separation situation and third party situation, no contact situation, ఏదైనా సరే మనం వేసిన ప్రశ్నలు ఏదైతే ఉన్నాయో దాన్ని బట్టి నేను ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో, ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి సిచ్యువేషన్స్ ఏదైనా కానీ మరి దీనికి మీరు సరైన సమాధానాలు ఇవ్వగలరు అని ఆశిస్తున్నాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి సిచ్యువేషన్స్ బట్టి మీరు ఇచ్చే సమాధానం, ఈ సిచ్యువేషన్ బట్టి మీరు ఇచ్చే సమాధానం. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. బాటమ్ ఆఫ్ డెక్ అయితే డెవిల్ కార్డ్ ఎనర్జీ అయితే వచ్చిందండి. సో మనం ఇక్కడ దీని క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే ఇది క్లారిఫికేషన్ ఎనర్జీస్ తీసుకుందాం. Universe please blessing to all. ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్, ఈ ఎనర్జీస్కి clarification. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి సిచ్యువేషన్స్ బట్టి ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్. 2 3 4 5 6.
బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా వచ్చింది. సో మనం వేసిన ప్రశ్న, అసలు ఈ వ్యక్తి మీకు సంబంధం లేకుండా ఉంటూ, మీకు దూరంగా ఉంటూ, మీతో మాట్లాడకుండా ఉంటూ, అసలు వీరు కాంటాక్ట్లో లేకుండా అండ్ వీళ్ళ అసలు అడ్రస్ లేకుండా వీరు ఎలా ఉన్నారు అంటే, మీ అనుకున్న పర్సన్, అసలు మీ లైఫ్లో ఉండాలనుకున్న పర్సన్, మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన పర్సన్, అండ్ మిమ్మల్ని ఒక లవ్ పరంగా మీతో లైఫ్లోకి వచ్చిన పర్సన్, అండ్ పెళ్లి పరంగా మీతో కనెక్ట్ అయిన ఈ పర్సన్, అసలు ఈ పర్సన్ మీకు సంబంధం లేకుండా ఉంటున్నా మరి వీరి లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉందో చూద్దాం. అంటే ఈ వ్యక్తి మీకు దూరంగానే ఉంటున్నారు, మరి వారు అక్కడ ఎలా ఉన్నారు, సిచ్యువేషన్ ఏంటి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ అనుకున్న వారు ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. 4 వచ్చిందండి. ఇది 1 2 3 4. 2 of pentacles. Present friends అయితే ఉన్నారండి. ఫ్రెండ్స్ తోటి ఉంటున్నారు అండ్ కెరీర్ మీద ఫోకస్ చేశారు. రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది లేరు. Only friends and career. అంటే ఇప్పుడు తన లైఫ్లో ఎవరున్నా లేకపోయినా సరే, ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నా లేకపోయినా, తనతో ఇష్టమైన వాళ్ళు ఉన్నా లేకపోయినా సరే, మనీ మేకింగ్ మీద ఫోకస్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే రిలేషన్ అనేది సెకండరీ. ఇప్పుడు వీళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే డబ్బే సంపాదన అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు సాధించాలి, సంపాదించాలనే స్టేట్లో అయితే ఉన్నారంటండి. ఇంకా రిలేషన్షిప్ పరంగా వీళ్ళకి ఒక సెకండరీ. వీళ్ళ లైఫ్ ఏంటంటే సంపాదించుకోవడం, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకోవటం. ప్రజెంట్ వీళ్ళు ఈ పొజిషన్లో అయితే ఉన్నారు. అంటే వీళ్ళ లైఫ్లో వేరే వాళ్ళతోటి హ్యాపీగా ఉన్నారంటే వేరే వాళ్ళతో హ్యాపీగా ఉండడం కాదండి, వీళ్ళ కోసం బ్రతుకుతున్నారు, వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అండ్ ఒక స్వార్థం అనేది కనిపిస్తుంది. వీళ్ళు ఇప్పుడు ఎవరిని పట్టించుకోవట్లేదు. ఫ్రెండ్స్ ఉన్నారు కానీ ఫ్రెండ్స్ మాటలు ఏమీ పట్టించుకోవట్లేదు. మీకు ఈ వ్యక్తి 11 రోజుల్లో కానీ 11 వారాల్లో కానీ రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ 2 ఆఫ్ పెంటికల్స్ అనేది చూపిస్తుంది కదా. మీరు రాశుల పరంగా చూసుకుంటే మీరు వృషభ, కన్య, మకర రాశి అయ్యి ఉంటే ఇక్కడ మీ పర్సన్ పొజిషన్ అనేది బాగానే ఉంటుంది. కానీ వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ అయినా కావచ్చు, వెల్ విషర్స్ అయినా కావచ్చు, కానీ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే లేరండి. కానీ ఇక్కడ ఏదైనా జరిగేది కూడా మీ గురించే. ఇప్పుడు వాళ్ళకి రిలేషన్షిప్ అనేది సెకండరీ అయినా సరే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నారండి. వాళ్ళ లైఫ్లో అయితే లేరని అయితే వాళ్ళు అయితే అనుకోవట్లేదు, వాళ్ళ లైఫ్లో ఉన్నారు. కానీ ఇది వాళ్ళకు ఒక సెకండరీ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. వీరు మీకు 11 రోజుల్లో కనిపిస్తారంట. ఇప్పుడు ఈ పర్సను చూసి మీరు చాలా రోజులై ఉంటుంది, చాలా నెలలై ఉంటుంది, చాలా సంవత్సరాలై ఉంటుంది. కానీ మీరు ఎలా ఉన్నారు, ఏంటి, ఎక్కడేంటి తెలియదు. కానీ మీకు 11 రోజుల్లో, ఇక్కడి నుంచి మొదలుకొని 11 రోజుల్లో మీరు ఈ వ్యక్తిని చూడబోతున్నారు. అండ్ వాళ్ళు మాట్లాడే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. క్లారిఫికేషన్ తీద్దాం. క్లారిఫికేషన్ ఇదండి, మీకోసం డ్రీమ్స్ రావటం. ఓకే, వాళ్ళు ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, ప్రతిరోజు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. వాళ్ళ విషయం ఏంటంటే మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి. కానీ రిలేషన్షిప్ విషయంలోనూ సెకండరీ అనమాట, కొంచెం డిఫరెంట్ మెంటాలిటీ. వాళ్ళు నిజం చెప్పాలంటే గౌరవంగానే బ్రతుకుతున్నారండి. కానీ మిమ్మల్ని మోసం చేసి అయితే బ్రతకట్లేదు. వాళ్ళు ఇంకా డబ్బుకు విలువేస్తున్నారు. రిలేషన్షిప్ విషయంలో హోప్స్ వదిలేసుకున్నారు. ఇంకా తనతో ఉన్న వాళ్ళతోటి చాలా హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అలాంటివి కాదు. సో తను గైడ్ చేసేవాళ్ళు, తను ఎవరితో మాట్లాడితే హ్యాపీగా ఉంటారో వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. ఇది వేరే రిలేషన్ పరంగా అయితే వెళ్ళట్లేదంట. కానీ వారి లైఫ్లో మీరైతే ఉన్నారండి. టూ ఆఫ్ పెంటికల్ ఏంటంటే అటు మిమ్మల్ని అటు తను కెరియర్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. వేరే పర్సన్ వాళ్ళ లైఫ్లోకి ఇన్వాల్వ్ చేసే ఉద్దేశాలు కానీ ఆలోచనలు కానీ వారికి లేవు అని చెప్తున్నారు. ప్రతిరోజు నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తారంట. ఇది ఇక్కడ వచ్చిన energies. And second one energies card. And ఈ పర్సన్ మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఆలోచిస్తే ఏం ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీ గురించి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్కి కోపం ఉండొచ్చు, మిమ్మల్ని విసుక్కోవచ్చు, కసురుకోవచ్చు, అసలు ఇష్టం లేకుండా ప్రవర్తించవచ్చు. కానీ ఇప్పుడు మీకు దూరంగా ఉంటున్న ఈ వ్యక్తి మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి? 2 వచ్చింది. వీళ్ళంట రీజన్ చెప్పకుండా మేబీ వీళ్ళు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది 9 years complete అయి ఉంటుందండి. 9 months నుంచి మీకు అసలు ఈ పర్సన్ విషయంలో ఏమీ తెలియకుండా ఉన్నారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళు సెప్టెంబర్ ఆ టైంలో, మొన్న పోయిన 2025 సెప్టెంబర్ ఆ టైంలో అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయారంటండి. వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు, మీకు దగ్గరలో అయితే లేరు. ఆ సెప్టెంబర్ మంత్లో డిసైడ్ అయిపోయారు. సో మీకు ఒక వారం రోజుల్లో ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు ప్రజెంట్ ఏ జాబ్ పర్పస్ మీద ట్రాన్స్ఫర్ అవ్వటం కానీ, లేదంటే జాబ్ విషయంలోనే ఒక ప్లేస్కి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మీరున్న ప్లేస్కి రావటం కానీ, అండ్ హౌస్ షిఫ్టింగ్ కానీ, ఇంకోటి మిమ్మల్ని మీట్ అవ్వటం కానీ, మీరున్న ప్లేస్కి వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళడం కానీ వారితో పాటు, ఇవే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుందండి. వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు మీకు దూరంగా ఉన్నాయి కొన్ని రీజన్స్ కారణంగా. సో 9 years complete అయి ఉంటుంది మీకు ఈ పర్సన్కి రిలేషన్ ఉండి, అంటే ఒక లవ్ పరంగా కావచ్చు, పెళ్లి బంధం పరంగా కావచ్చు, 9 years complete అయి ఉంటుందండి. సో దూరమైన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీతో కలిసి ఉండబోతున్నారు. కొన్ని సిట్యుయేషన్ ఉన్నాయి కదా, వాళ్ళు జాబ్ పర్పస్ మీద దూరం ఉండొచ్చు, లేదంటే అబ్రాడ్లో ఉండొచ్చు. అబ్రాడ్లో ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మళ్ళీ మీతో కలిసి లైఫ్ లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు, మీతో ఒక ప్లేస్ చేంజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇది జరగడానికి మీకు ఈ పర్సన్ కనిపించడానికి 9 డేస్లో కానీ 9 వీక్స్. ఇప్పుడు అబ్రాడ్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని మీట్ అవ్వాలంటే 9 వీక్స్ టైం పడుతుందండి. సో లోకల్గా అంటే ఇప్పుడు జాబ్ పర్పస్ మీద వేరే చోట్ల ఉన్నా కానీ అండ్ వేరే ప్లేస్లో వాళ్ళు ఉంటే అక్కడి నుంచి మీ దగ్గరలోకి రావడానికి 9 డేస్ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మీట్ అయ్యేదన్నా మీ చోట ఉండే వచ్చేదైనా సరే 9 డేస్ అండ్ 9 వీక్స్ అనేది కనిపిస్తుంది. ఎస్, మీ గురించి యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. వాళ్ళు కొన్ని రీజన్స్ వల్ల దూరంగానే ఉన్నారు కానీ మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళలేదంట, మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రావాలని అయితే అనుకుంటున్నారని ఈ పర్సన్ చెప్తున్నారు. And clarification, please blessing clarification. ఇదిగోండి, వారం రోజుల్లో ఈ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మీరు అనుకుంటున్నారు కదా ఎప్పటికైనా మీ పర్సన్ మీతో మాట్లాడతారు, మిమ్మల్ని వచ్చి తీసుకెళ్తారు అండ్ మీరు వారితో కలిసి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారని ఎవరైతే అనుకుంటున్నారో, ఎస్, మీ పర్సన్ యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. గుడ్ టైం స్టార్ట్ అయిందని మీకు మీ పర్సన్లో చేంజెస్ కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు మీకు దగ్గర అవుతున్నారు. అండ్ ఫైనల్లీ థర్డ్ పార్టీ గురించి ఎనర్జీస్ చూద్దాం. అసలు థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ ఎలా ఉండాలనుకుంటున్నారు? వారితో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఇంకా థర్డ్ పార్టీ వారి విషయంలో అసలు ఏంటి, మీ గురించి వారిని వదులుకుంటారా, లేదంటే వారితోనే లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా? ఇది ప్రశ్న. Please blessing to all చూసి ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ గురించి మీరు ఇచ్చే సమాధానం. 3 వచ్చిందండి. ఇది 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. సో వీళ్ళు ఏమంటున్నారంటే అక్టోబర్ ఆ టైంలో కానీ 10 years కానీ 10 months నుండి కానీ వీళ్ళు చాలా సఫర్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ కావచ్చు అండ్ వెల్విషర్స్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే కాదు. వీళ్ళకి ఒక బాండింగ్ అయితే ఉందండి థర్డ్ పార్టీ తోటి. థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలన్నట్టుగా ఉన్నారు. వాళ్ళు కావాలంటే మిమ్మల్ని వదులుకోలేరు, మిమ్మల్ని కావాలంటే వాళ్ళని వదులుకోలేరు. సో వాళ్ళు ఏమంటున్నారంటే అటువైపు వాళ్ళ మాటకి గౌరవిస్తున్నారు, ఇటువైపు మీ ప్రేమకి బాధ్యతగా ఉండాలనుకుంటున్నారు. అటు చెప్పలేరు, ఇటు చెప్పలేరు. వీళ్ళ సిట్యుయేషన్ అంటే అయోమయం, అంధాకారం. సో ఏంటంటే 50-50 ఛాన్సెస్ అండి. వాళ్ళ వల్ల మీరు బాధపడకూడదు, మీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. సో ఏంటంటే దాగుడు మూతలు ఆడడం, అంటే వాళ్ళతో మాట్లాడట్లేదు, మీరే ఇష్టమనగా ఉండటం, అండ్ మీరు అవసరం లేదని చెప్పి మీకు సంబంధించిన ఏ విషయాలు కూడా అవతల వాళ్ళకి థర్డ్ పార్టీకి చెప్పకపోవడం. ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే కాదు, family members and well wishers వీళ్ళే ఉన్నారు. వీళ్ళ మాటకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే 10 డేస్లో మీకు కమిట్మెంట్ అయితే ఇస్తానండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీతో మీరు కలిసి ఉండేది 10 వీక్స్ కనిపిస్తుంది. వీళ్ళు చెప్పేది ఏంటంటే 10 డేస్లో మీకు ప్రతి విషయం షేర్ చేసుకుంటారు, హ్యాపీనెస్ ఇచ్చేది మాటలు అయితే వింటారండి. మీకు ఒక ధైర్యం ఇచ్చే మాటలు చెప్తారు, సంతోషపడే మాటలు చెప్తారు, షేర్ చేసుకుంటారు. అండ్ వీళ్ళ ఫ్యామిలీకి మిమ్మల్ని పరిచయం చేయటం కానీ, వాళ్ళ ఫ్యామిలీకి మిమ్మల్ని దగ్గర చేయడం కానీ 10 వారాలు టైం తీసుకుంటారు. క్లారిఫికేషన్ ఇదిగోండి స్ట్రెంత్. ఒకళ్ళు కావాలనుకున్న ఒకళ్ళు వదిలి వెళ్ళరంట. సో వాళ్ళు కావాలి, మీరు కావాలి. వాళ్ళు రైట్ డైరెక్షన్ అనేది ఉన్నారంట. మీరు వారిని వారి దారిలోనే ఉంటారు. అండ్ మీ పర్సన్ కూడా మీ మాటే వింటారు. అండ్ అక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ వచ్చేసి వాళ్ళు చెప్పిన మాట వింటున్నారే అన్నది మీరు అనుకోవాలి తప్ప ఆ పర్సన్ మిమ్మల్ని ఫ్యామిలీని మెయిన్గా అంటే మధ్యస్థంగా అటు ఇటుగా మాట్లాడతారు అనమాట. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ప్రశ్నలు అయితే ఈ విధంగా వచ్చాయండి. చాలా పాజిటివ్గా ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి మిగతా ఎనర్జీస్ ఏం చెప్తున్నారు ఫైనల్గా క్లారిఫికేషన్గా తీద్దాం. క్లారిఫికేషన్గా అసలు ఈ పర్సన్ గురించి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ మీకు 4 అంటండి. ఇది మీ గురించి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో వేరే వాళ్ళ రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవ్వరూ లేరు. ప్రజెంట్ ఏంటంటే ఒక డబ్బు సంపాదనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అండ్ రిలేషన్షిప్ అనేది సెకండరీ. కానీ మీరు ఇంపార్టెన్స్ రేపు అన్న రోజు వాళ్ళు ఎంత సంపాదించినా చివరికి మీ దగ్గర చేరుకోవాల్సిందే, మీతో ఉండవలసిందే, మీతో మాట్లాడవలసిందే. వాళ్ళకి ఎవరు అవసరం లేదండి. రిలేషన్షిప్ మీద అంత ఇది లేదు. సో వాళ్ళు ఫస్ట్ ఏంటంటే కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు అండ్ మీ విషయంలో స్టిక్ అయి ఉన్నారు, నిజాయితీగానే ఉన్నారు. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ రకంగా వచ్చాయి. మరి ఈ 2 కార్డ్స్ కూడా ఏమున్నాయో రివీల్ చేద్దాం. నో, ఇది Moon energies. ఇదండి ఈరోజు వచ్చిన ఇక్కడ ఎనర్జీస్తో వచ్చిన ఇది మీ ప్రశ్నలతో వచ్చినవి. మరి మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. మరి మీ పర్సన్ ఏం చాలా మెసేజ్ ఇస్తున్నారో చూద్దాం. మీకు దూరంగా ఉన్న అసలు సంబంధం లేకుండా నీ పర్సన్ అసలు మీకు మనసులో మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మాట్లాడకపోయినా సరే వాళ్ళు మారుతున్నారంటండి. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. చూడండి, గతంలో వాళ్ళకి అవతల వాళ్ళ గురించి భయపడి మిమ్మల్ని దూరం పెట్టారు అండ్ మీతో మాట్లాడడం మానేశారు. మీరంటే ఒక చికాకు, చిరాకు, కోపం, అసహ్యం అన్నీ ఉండేవి. కానీ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మారుతున్నారు. హీలింగ్ హార్ట్ అంటే వాళ్ళు ఇంకా మిమ్మల్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ అయింది. సో కొంచెం ఎడిక్షన్, రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వటం అండ్ మీరేంటో, మీ మాటలేంటో, మీ మనస్తత్వం ఏంటో, మీ ప్రవర్తన ఏంటో ఇప్పుడిప్పుడు అర్థం చేసుకోవటం, మీ మంచితనం వాళ్ళని ఆకట్టుకుంటుంది. అండ్ మీరుంటే అన్నీ ఉన్నట్టే. సో మీ వల్ల వారికి ఎప్పుడు నష్టం జరగలేదు. వారికి మీరు ఒక సపోర్ట్ అనేది ఇచ్చారన్నట్టుగా కూడా ఒక గుడ్ వైబ్స్ అయితే ఉన్నాయంట వాళ్ళకి. సో మీరు వారికి ఒక సోల్మేట్ కనెక్షన్లో ఫీల్ అవుతున్నారంట. మీతో మాట్లాడతారు, లవ్ కాల్ అనేది వస్తుంది. అది కూడా 11 డేస్లో. ఓకే, ఇక్కడి నుంచి మొదలుకొని 11 డేస్లో లవ్ కాల్ రావడం అయితే జరుగుతుంది. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.